నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అనుమానం పెనుభూతంగా మారి ఒక భార్యను భర్త చంపివేశాడు. వివరాల్లోకి వెళితే జీవితాంతం తోడు ఉంటానని మూడు ముళ్ళు వేశాడు. 7 అడుగులు నడిచాడు. సొంతూరు నుంచి అత్తవారి ఇంటికి ఊరు మకా మార్చాడు. వారి అన్యోన్య దాంపత్యానికి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. ఇన్నేళ్ల తర్వాత భార్య పైన అతనికి అనుమానం మొదలయ్యింది. ఇది శృతి మించడంతో ఆమె పైన కక్ష పెంచుకున్నాడు. ఆఖరికి ఆమెను అంతమొందించాడు. రాజానగరం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజమహేంద్రవరం గ్రామీణ మండలం కొంతమూరుకు చెందిన ఉషారాణి 45 సంవత్సరాలు, నర్సీపట్నం మండలం గిడుగుటూరుకు చెందిన వేమగిరి మాణిక్యంతో 10 ఏళ్ల క్రితం వివాహమైంది. ఆ తర్వాత వీరు కొంతమూరు వచ్చేశారు. అతను వెల్డింగ్ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. వారికి 9 ఏళ్ల కుమారుడు నీహాంతు, 7 ఏళ్ల కుమార్తె నిస్సి ఉన్నారు. తర్వాత కాలంలో భార్య పైన అనుమానంతో ఆమెను వేధించసాగాడు. వేధింపులు పెరగడంతో ఆమె రాజానగరం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి మాణిక్యం తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. శనివారం రాత్రి ఇంటికి వచ్చి ఆమెతో గొడవకు దిగి గొడవ పెరగడంతో సమీపంలోని నాపరాయి తీసుకొని భార్య తలపైన బలంగా కొట్టాడు. పిల్లలు గమనించి పక్క వీధిలో ఉంటున్న అమ్మమ్మకు విషయం చెప్పారు. వాళ్ళు వచ్చేసరికి ఉషారాణి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి పడిపోయి ఉంది. రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మృతురాలి తల్లి లక్ష్మి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.